అందరి ఆశీస్సులతో ఈ స్థాయికి వచ్చాము. కొత్త పిల్లలతో వచ్చారు కాబట్టి మేము మేము మంత్రులుగా వారు వాళ్ళ శాఖలకు పెట్టడం జరిగింది. నేను కూడా పబ్లిక్ వర్క్స్ ఒకసారి పెట్టుకున్నాను, మున్సిపాలిటీ కానీ, ఇరిగేషన్ కానీ, అదే పంచాయతీరాజ్. ఎందుకంటే అంత పదహైదు అంతమంది పిలిస్తే పని వర్క్ జరగదు. మాకు మేజర్గా పంచాయతీరాజు, తర్వాత మున్సిపాలిటీ, ఈ రెండు కలిపి ఒకసారి పెడదాము. పబ్లిక్ వర్క్స్ అవసరం ఉంది. పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు చెప్పారు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వారికి కూడా ఇచ్చాను నేను. నా పంచాయతీరాజ్ మినిస్టర్ కూడా నేను ఇంతమంది వస్తున్నారు, దాని గురించి అడగరు కానీ ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్ ఈ ట్రాన్స్ఫర్ నేను చెప్పి అదే బొమ్మడి ఉంటుంది. పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా నేను స్వయంగా నేను పోయి ఇచ్చా. అసెంబ్లీలో ఆయన పక్కన కూర్చొని ఇది ఇది సార్ మీరు చేయాలి మాకంటే తప్పకుండా ఫరూక్ గారు అని చెప్పారు. అదే బైపాస్ రోడ్ కావాలా గోస్పాడు నుంచి జీళ్ళకు కానీ సిరివేళ్ళ కానీ పోదానికి ఊర్లో మధ్య నుంచి పోతా ఉన్నాం, ఇబ్బంది జరగని ఉందని అది ఇచ్చాను. తర్వాత చాపరేవల చాపరేవల కూడా ఊరు మధ్య నుంచి పోతా ఉంది, వాళ్ళకి కూడా ఉంది ఇబ్బంది ఇబ్బంది ఉంది, దానికి కూడా బైపాస్ రోడ్ కావాలన్నారు. దాని తర్వాత ఇచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు వచ్చారు. ఎవరు ఇక్కడ మాకు ఈ రేమాలపురము, మునుము, పులిమద్ది, పులి పోలూరు, ఇక్కడ ఇది పోలూరు ఇక్కడ రోడ్ వేస్తే ఆ రెండు బ్రిడ్జిలు కూడా కుంగి కుంగిపోయేటట్టున్నాయి. అంటే దాన్ని ఇన్నేళ్ళు ఏం చేశారు ఆయన? మేము ఇరవై ఏళ్ళు ఏం చేశారు మీరు? ఇరవై ఏళ్ళు అక్కడ గ్రామాల నాయకులు ఏం చేశారు? ఇప్పుడు ఆ రోజులు కూడా నేను ఇచ్చా. అప్పుడు నాలుగు నాలుగు మూడు నెలలు ఉన్నాను మంత్రి, నాలుగు నెలలు మంత్రి ఉన్నాయి. అప్పుడు అప్పుడు చేయించా. మళ్ళీ దాన్ని వదిలేసి వీళ్ళు మళ్ళీ ఇప్పుడు ఐదేళ్ళు వదిలేసిరి, మళ్ళీ నా దగ్గరికి వచ్చినారు. చెప్తే ఫండ్స్ లేవు, ఫండ్స్ వచ్చిన తర్వాత దాని గురించి చూద్దాం. అప్పుడే ఆ రోజుల్లో నేను వేసాను. నేను ఇక్కడి నుంచి పోలూరు నుంచి పోలూరు, మునగాల, రేమాలపురము, పులిమద్ది ఈ పోతే ఆ రెండు బ్రిడ్జిలు కూడా చెడిపోయినాయి, రెండు కూడా బాగుతాయని చెప్పి అనుకున్నాం. భీమవరం నుంచి కొత్తపల్లి దగ్గర పోతే ఒక వాళ్ళకి దగ్గర అవుతుంది, అట్లా ఒక అవుటర్ రింగ్ రోడ్ వచ్చినట్టు ఉంటుంది అని చెప్పి ఆలోచన చేశాం. మనం కూడా అవుటర్ రింగ్ రోడ్ కావాలి కదా, ట్రాఫిక్ జామ్ అయితే ప్రారంభానికి భవిష్యత్తు చూడాలి కదా, వీడికి అయిపోతుంది కదా చరిత్ర, కాబట్టి ఆ అవుటర్ రింగ్ రోడ్ వస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజు ఏర్పాటు చేయలేదు. దాన్ని ఈ ప్రభుత్వం ఎవరు పట్టించుకోవాలి? గత ప్రభుత్వంలో ఎంతసేపు ఆ నవరత్నాలైనా ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత అని తిట్టడం కాదు, ఉన్నప్పుడే అడగాల ముఖ్యమంత్రిని పోయి మీరు. మేము అడగడం లే, మరి నెల రోజులు కాలే మేము అన్ని ఇన్ని ఇన్ని తీసుకుపోయి ముఖ్యమంత్రి గారికి ఇచ్చామంటే. కాబట్టి పబ్లిక్ వర్క్స్ గురించి కూడా అదే దాని కూడా గురించి సమావేశం, ఎందుకంటే అసెంబ్లీ సమావేశం అయిపోయి త్వరలోనే ఈ కౌన్సిల్ అయిన తర్వాత కూర్చొని కలెక్టర్ దగ్గర ఆఫీస్లోనే రివ్యూ చేసి మనకు, ఎందుకంటే ఫండ్స్ కూడా కావాలా. మనం కూర్చుంటే కాదు, మనం పరిగెత్తాల, పరిగెత్తించాలా, తప్పదు.
పరిగెత్తించాలి.
ఆ రకంగా పనిచేస్తే కానీ రాదు. నేను దినదినాలు అభివృద్ధి చెందుతా ఉంది.
రాష్ట్రము రాష్ట్ర వనరులు పడిపోయినాయి, రాష్ట్రం అంతా దోపిడీ అయిపోయింది, గనులను దోచుకున్నారు. నేను ఒక్క సమస్య కూడా ఇచ్చారు మళ్ళీ రైతులేమి మాకు రీచ్ నెల్లూరు ఇచ్చారు, ఇసుకని చాలా దూరం అయిపోయేది. నెల్లూరు నుంచి రీచ్ తీసుకొచ్చి ఇసుక అంటే చాలా కష్టం అయిపోతుంది. నేను ఆ రోజు క్యాబినెట్ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పాను. అయితే సంబంధిత మంత్రితో మాట్లాడమన్నారు. రవితో మాట్లాడాను. రవీంద్రనాథ్ ఉన్నాడు కదా మచిలీపట్నం కొల్లు రవి మాట్లాడదామన్నారు.
కొల్లు రవి, కొల్లు రవి.
మాకైతే జమ్మలమడుగుకి ఇస్తే బాగుంటుంది. తర్వాత ఈ చిన్న చిన్న ఇది అమ్ముకుంటారు కదా ఆటలలో బండ్లలో, వాళ్ళకేదో అబ్జెక్షన్ చేశారంటే ఎస్పీ గారు చెప్పారు, నా ఇంటికి తోలుకోవాలంటే ఏ రాజు రాదు, ట్రాక్టర్ రాదు, బండి రావాలా లేకపోతే ట్రాక్టర్ రావాలా, ఇది ఆటో రావాలా, లేకపోతే తెల్లవారితే నాలుగు గంటలకు ఆటో ఇది ట్రాక్టర్ రావాలా, వాడు వాడేమి రివర్స్ వస్తాడు.
ఎద్దుల బండ్లు, ఎద్దుల బండ్లు, ఎద్దుల బండి తప్ప ఏం రాదు. ఆటో. అది తీసుకున్నావా?
కాబట్టి ఓల్డ్ టౌన్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళ మీద రైడ్ చేయకండి దయచేసి అని నేను చెప్పాను.
తీసుకున్నావా? తీసుకున్నావా?
వాళ్ళు ఏదో బతుకుతెరువు కోసం వాళ్ళు అక్కడ రూపాయి కొని వీళ్ళు రూపాయి పది పైసలు పదహైదు పైసలు అమ్ముకుంటారు, కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేయకండి కూడా చెప్పాను.
తీసుకున్నావా?
సర్లే అన్నారు ఎస్పీ గారు కూడా. కాబట్టి ఇంకా సమస్యలు ఉన్నాయి. సమస్యల మీద.